హాయ్ అండి, welcome to STV. మీరు చూస్తున్న వచ్చేసి indiramma ఇళ్ళకు సంబంధించి మన వెబ్సైట్ అయితే మనం ఓపెన్ చేసాం. స్క్రీన్ పైన ఇక్కడ చూసుకోవచ్చు మీరు. అప్లికేషన్ ఐడి కూడా ఇక్కడ నేను ఆల్రెడీ ఎంటర్ అయితే చేశాను. ఇప్పుడు ఎందుకంటే చాలా మంది MPDO పెండింగ్ అని చూపెడుతూ అంటున్నారు కదా, దాని గురించి డైరెక్ట్ మీ స్క్రీన్ పైన చూపెట్టాలని చెప్పేసి ఒక అప్లికేషన్ ఐడి తీసుకున్నాను నేను. ఇది l1 లోకి సంబంధించి మనం వచ్చేసి ఇప్పుడు సెర్చ్ అయితే కొడదాం దీన్ని. సెర్చ్ కొట్టిన తర్వాత మనకైతే ఇంటర్ఫేస్ అయితే ఇట్లా వస్తుంది కదా అందరికీ చెక్ చేసుకోవడానికి. ఇక్కడ మనం చూసుకుందాం కిందికి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు క్లియర్గా, కొంచెం జూమ్ చేసి చూపెట్టి ఇక్కడ దగ్గరికి మామూలుగా చూసుకోండి. Basement stage payment approved by M D but bank payment not done అని చెప్పి క్లియర్గా మనకి ఇక్కడ అప్లికేషన్లో మాత్రం చూపెడుతుంది. ఇట్లా ఎందుకు చూపెడుతుంది అంటే ఆల్రెడీ పేమెంట్ సంబంధించి మొత్తం ఎండి మన ఎవరైతే ఉన్నారో వారైతే ఎండి అండ్ మన హౌసింగ్ సంబంధించి ఎవరైతే విపి గౌతమ్ ఉన్నారో వారి దగ్గరికి అయితే అప్లికేషన్ వెళ్ళింది. వాళ్ళు ఆల్రెడీ దీని పేమెంట్ కూడా అప్రూవ్ చేశారు. బట్ ఏంటంటే ఆల్రెడీ దీనికి సంబంధించి కూడా నిన్ననే కొన్ని అమౌంట్ అనేది రిలీజ్ చేశారు, దాదాపు ఒక వెయ్యి కోట్ల వరకు అయితే. అయితే ఈ అమౌంట్ వచ్చేసి మనకు ప్రతి సోమవారం ఏదైతే ఉంటుందో బ్యాంక్ ఖాతాలో అయితే జమ కానుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు ఆల్రెడీ వ్యూ డీటెయిల్స్ లో కూడా మనకి ఇక్కడ నేను చూపెట్టే ప్రయత్నం చేస్తాను. నేను ఇక్కడ చూసుకోవచ్చు మీరు కింద ఇక్కడ వ్యూ డీటెయిల్స్ ఉంది కదా, వ్యూ డీటెయిల్స్ అయితే ఇట్లా వస్తుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ఇది వ్యూ డీటెయిల్స్ కూడా మనం ఇట్లా ఇట్లా అనేసి మనం చూసుకోవచ్చు. ఇక్కడ ఇట్లా ఎవరికైతే చూపెడుతుందో అందరూ వందకు వంద పర్సెంట్ మీకు పేమెంట్ అయితే పడుతుంది. అలాగే ఎవరికైతే list వన్ లో ఉన్నారో వీళ్ళందరికీ మామూలుగా మనకు అప్లికేషన్ స్టాటస్ వచ్చేసి MPDO పెండింగ్ అని ఎవరికైతే చూపెడుతుందో ఇది కేవలం కొద్ది రోజులు మాత్రమే అనమాట. ఎవరికైతే ఈ మంజూరు పత్రాలు ఎవరికైతే ప్రొసీడింగ్స్ ఇస్తారో ఆటోమేటిక్గా ఇక్కడ అప్డేట్ అనేది చేంజ్ అయిపోతుంది. మన l two వాళ్ళకు కూడా త్వరలోనే ఈ dabulbedroom పంపిణీ ఉంది కాబట్టి దానికి కూడా ఈ యాప్ అనేది అప్డేట్ చేస్తారని చెప్పేసి మనకైతే సమాచారం. దీని గురించి పూర్తి సమాచారంతో నేను మళ్ళీ ఒక వీడియో అయితే చేస్తాను. ప్రజెంట్ అయితే మనకు l1 లో మాత్రం ఈ బేస్మెంట్ స్టేజ్ పేమెంట్ అప్రూవల్ ఏదైతే ఉందో దాన్ని మీకు బిగ్ స్క్రీన్ పైన చూపెట్టాలని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను. వీడియో ఒక లైక్ చేయండి. Thank for watching S T V.